కదా, ఇంకేంది పంచాయతీ.
ఓకే. మీ బాబాయ్ ఏమంటున్నారు సుబ్బారెడ్డి గారు లడ్డు విషయంలో?
మా అవినీతి జరిగింది, జరగలేదని నేనైతే చెప్పను మా వైసీపీ పార్టీ తరఫున.
హ్మ్. హ్మ్.
పాయింట్ నెంబర్ టూ ఏంటంటే ధర్మారెడ్డి ఉన్నాడు చూసావు, ఏనాడు ధర్మారెడ్డి?
ఆ! హ్మ్.
నువ్వు జర్నలిస్టు కదా, నువ్వు అడగపోయావా?
హ్మ్. ధర్మారెడ్డి గారు. చెప్పండి, మీతోనే పర్సనల్‌గానే చెప్పుంటాడు.
నాతో నాకు ఉంటాయి, మీరు అడగాలి కదా.
అవినీతి జరగలేదని చెప్తారు ఎవరైనా కానీ, జరిగిందని చెప్తారా?
ఎవరు దొంగ దొంగనే చెప్పుకుంటారా?
ఆ!
చెప్తారా?
చెప్పరుగా, చెప్పరు కదా!
చెప్పరు కదా.
హ్మ్. హ్మ్. మరి మీ అన్న అవినీతి జరిగిందంటున్నారు మీరు.
అవినీతి
ఏ ధైర్యంతో మళ్ళీ కోర్టుకేశారు?
ఎవరు మమ్మల్ని అడగొద్దని చెప్పినాం కదా, విచారణ మాకు వద్దని చెప్పినాం కదా.
మీ అన్న? హ్మ్. హ్మ్. ఓకే.
వైవి సుబ్బారెడ్డి ఏం చెప్పినాడు కోర్టులో?
హ్మ్.
ఏం చెప్పినాడు? మా మమ్మల్ని వద్దునైనా మమ్మల్ని విచారణ చేయొద్దు అని చెప్పినాడు.
అదే అంటున్నాడు కదా! మాకు సంబంధం లేదు. చేయొద్దని.
అంటే దొంగతనం చేసింటే కదా, అవినీతి చేసింటే కదా.
హ్మ్.
ఓమా స్వామి, నీకు తెలియదేమోమా శ్రవణి, నీకు నేను ఒకటి చెప్తా ఇను. అన్న వదిన తీర్థం ఇటు పోసుకుంటుంది, ఇట్లా అంటుంది, ఇటు గారిపోతుంది.
హ్మ్. హ్మ్.
తాగొద్దా? తాగదు. అన్నకు లడ్డు ప్రసాదం ఇచ్చినప్పుడు టిష్యూ పేపర్లో పెట్టి ఎనికిస్తాడు.
హ్మ్.
అప్పుడే అర్థం కాలా దీంట్లో అవినీతి జరిగిందని. మళ్ళీ ఇంకేంది, ఇంకే మాట్లాడేమున్నది? రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు. నువ్వు నువ్వు క్రైస్తవుడివి, వెంకటరెడ్డి కాడి నుంచి మనం ఎవరు యేసునాథము భక్తులము కదా.
అవును. ఫస్ట్ నుంచి. హ్మ్.
వెంకటరెడ్డి తెలుసా? వెంకటరెడ్డి ఎవరు?
అప్పుడు రాజారెడ్డి వాళ్ళ నాన్న.
రాజారెడ్డి వాళ్ళ నాయన వెంకటరెడ్డి గారు. వెంకటరెడ్డికి ఉన్నప్పటి నుంచి వీళ్ళంతా ఇదే గవియోన ప్రార్థనా మందిరం, అది కథ.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది తెలియక రాష్ట్రంలో ఊరికే జనాలందరినీ ఇది చేస్తారు.
హ్మ్.
బావగారు ఆయన ఉంటాడు, బ్రదర్ అనిల్ అని, ఆయన వాళ్ళని ఆపుతాడు.
హ్మ్. ఇప్పుడు బావగారు కూడా మరి మీ అన్నకి వ్యతిరేకంగా ఉన్నారు కదా!
అవును ఉన్నారు వీళ్ళంతా.
హ్మ్. మరి చెల్లి, బావ, తల్లి అందరూ దూరం అయిపోయారు కదా!
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎవరు కూడా కాకినాడ కూడా, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఉంటాడు, మా పార్టీలో ఉండేవాడే. మళ్ళా ముఖ్యమంత్రి క్రైస్తవుడే కావాలా, అది జగన్మోహన్ రెడ్డి ఉండాలా అన్నాడు.
హ్మ్. హ్మ్.
కావంటే వింటావా? నేను ప్లే చేస్తా, చూసారా?
ఉంది. చూసా, చూసా నేను. హ్మ్.
మరి
అసలు మరి మీటింగులు పెట్టాడు, పథకాలు ఇచ్చారు, అమ్మఒడి అని అన్ని పథకాలు తీసుకున్నారు జనాలు. ఆహ్, ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడికి జనాలు బాగా వచ్చారు. మరి ఓట్లన్నీ ఏమైనట్టు?
గ్రీన్ మ్యాట్లు వేసుకో, గ్రీన్ మ్యాట్లు వేసుకొని వచ్చారు.
అవునా? హ్మ్.
వాస్తవం. నే రే మనం ఎన్ని మాటలు చెప్పామరా? ఎన్నిసార్లు చెప్పినావా? లచ్చి మాటలు చెప్పినాం. వద్దున పనులు చేయొద్దు, ఈ వేస్ట్నా, ఇది వద్దునా, అవసరం లేదు మనకు.
హ్మ్.
ఏడా ఏ ఏడరా ఇదే అనంతపూర్ ధర్మవరం, ధర్మవరం కాన్స్టిట్యున్సీ ఏది, ఎవరి పేరు ఏం పేరు?
రెడ్డి, కేతిరెడ్డి.
కేతిరెడ్డి గారు.
యారే.
ఆడాడ పెట్టాడు. ఆడాడ పెట్టినప్పుడు చెప్పినా, వద్దునైనా నీకు నమస్కారము, ఇదే స్టూడియోలోనే ఎండ చెప్పిన, అసలు అవసరం లేదునా, మొత్తం గ్రీన్ మ్యాట్ అంతా, ఒక్క నా కొడుకు రాదు బస్సుల్లో. రే మనం ఇక్కడ ఇది చేసాం కదరా, నేను డ్యాన్స్ చేశాను చూడరు లుంగి కట్టుకొని, ఇదే ఇదే ఎండ వేసింది సాంగ్ అది. అసలు ఏమన్నా అవసరమా?
కేతిరెడ్డి పొద్దున్న లేస్తే గుడ్ మార్నింగ్ అని చెప్పేసి ప్రోగ్రామ్ పెట్టా.
మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎందుకు పోతాడు తెలుసా? ఏడ కబ్జాలు ఉన్నాయి, ఏడ ప్రైవేట్ ల్యాండ్లు ఉన్నాయి, వాటిని ఏడ దొబ్బాలని చెప్పి పోతాడు. అందుకు పోతాడు గుడ్ మార్నింగ్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంటికి పోతాడు, దోశ తింటాడు, పెడతారు, ఏదో రెండు ఇడ్లీలు వేస్తారు, ఏదో మీ వాళ్ళు అయితే పెసరట్లు తింటారు మీరు, మీ బెజవాడ కదా మీదే, మీరు పెసర మీరు పెసరట్లు తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పక్కంతా దోశ ఇడ్లీ అంతే, ఇంకేం ఉండదు, ఉప్మా ఉంటుంది.
హ్మ్.
తినేది నవోం నమో వెంకటేశ అని చెప్పి దండం పెట్టుకొని వస్తాడు.
రోజుల పాలన గురించి ఏంటి మీ అభిప్రాయం ఏంటి? ఎట్లా చేస్తున్నారు? ఏంటి?
సూపర్గా ఉన్నారు.
హ్మ్.
నేను కూడా బయటికి వెళ్ళే కదా, నేను కూడా తిరుమలకి వెళ్ళా, నేను కూడా బయటికి పోయినా, నేను తిరుమలకి వెళ్ళా.
చూస్తా ఉన్నారు కదా! హ్మ్.
మాది రాయలసీమ, మాది కడపే, మేము చూసినాము బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా, ఎగ్జ బ్రహ్మాండంగా ఉండదు, వేరే లెవెల్లో ఉండదు అని చెప్తా ప్రజలు.
హ్మ్. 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 బా జరుగుతుందంటారు.
కానీ హై.